Simha Rashi Phalithalu. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, బరువు బాధ్యతలు, విద్యా, ఉద్యోగాలు ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం కలగగలదు. వృత్తి, వ్యవహార, వ్యాపారంలో, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో సఖ్యతగా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన ఆ యొక్క ప్రయత్నం నెరవేరేటువంటి గ్రహచార స్థితి గలదు. ఉద్యోగంలో ఉన్నవారికి ఉన్నతమైనటువంటి స్థానం లభించే పరిస్థితి అనేది ఉంది. వ్యవసాయ వాణిజ్యంలో అనుకూలంగా ఉండగలరు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది యొక్క రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం వర్క్, టైలరింగ్ ఇత్యాది రంగం వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్ర మరియు రవి గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి గోధుమలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో, విద్యా, ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారు, అన్ని రంగముల వారు శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.